పోవడానికి ఎవరూ ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరూ రాకపోవచ్చు, కానీ నువ్వు చెయ్యని తప్పులను ఎత్తి చూపడానికి మాత్రం చాలామంది ఉంటారు. నువ్వు తినే మెతుకు మీద కొట్టిన వాడిని క్షమించు, కానీ నీ బ్రతుకు మీద కొట్టిన వాడిని అస్సలు క్షమించకు. ఎందుకంటే అలుసు ఇస్తే అందరూ నీ బ్రతుకు మీద కొట్టేవారే నేటి సమాజంలో. నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోకు, ఎందుకంటే మాకన్నా నీ బ్రతుకు ఏంటో నీకే బాగా తెలుసు. ఒకరిని తొక్కి ఎదగడం గొప్ప కాదు, ఏ తప్పు చేయని వారిని బాధపెట్టి సంతోషించడం గొప్ప కాదు. ఒకరి పతనం నువ్వు చూడాలనుకుంటే నీ పతనం ఆ పైవాడు చూస్తాడు. ఒకరిని అనవసరంగా బాధ పెడితే అదే బాధ అంతకు రెట్టింపు బాధ నువ్వు ముందు ముందు అనుభవిస్తావు. బతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానపెట్టడానికి సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలా మిగులుతావు. గుప్పెడు చక్కెర మనకి పెద్ద విషయం కాదు, కానీ ఒక చీమకి అది ఏడాది ఆహారం. అలాగే మనం చేసే కొన్ని పనులు మనకు చిన్నవిగా కనిపిస్తాయి, కానీ అవి కొందరికి పెద్ద సహాయాలు. మీరు చేసే చిన్న సహాయం వలన ఒకరి జీవితం బాగుపడుతుందంటే దయచేసి నిర్లక్ష్యం చేయకండి. రోజురోజుకి నువ్వు ఒంటరితనాన్ని ఇష్టపడుతున్నావంటే నువ్వు మనుషుల మనస్తత్వాన్ని చదవడం మొదలుపెట్టావని అర్థం. మౌనంగా ఉన్న ప్రతి వ్యక్తి మనశ్శాంతిగా ఉన్నట్లు కాదు. మనసులో ఎవరికి చెప్పుకోలేనంత బాధ ఉన్నప్పుడు కూడా మౌనంగానే ఉంటాడు. ఎక్కువగా ఎవరినీ నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసం ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. ఎక్కువగా విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరినీ ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏమీ ఆశించకు, జీవితం బాగుంటుంది. నా జీవితంలో కాలం నేర్పిన పాఠాలు కంటే నమ్మిన వారు నేర్పిన గుణపాఠాలు ఎక్కువ. ఎకరాలెకరాలు భూమిని కొంటున్న మనిషిని చూసి శ్మశానం నవ్విందట, నిన్ను కొనబోయేది నేనే అని, నీకు ఇవ్వబోయేది ఆరు అడుగులేనని. జీవితంలో ఎవ్వరూ ఎవరినీ తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే ప్రపంచాన్ని ముంచగల మహాసముద్రం చిన్న నూనె బిందువును ముంచలేకపోతుంది కదా. ఇక్కడ చాలామంది మంచివాళ్ళు అనేందుకు సాక్ష్యం వాళ్ళు చేసిన తప్పులకు సాక్ష్యం లేకపోవడం. ఇష్టపడి తెరిచేంత వరకు కష్టపడి తెరవడానికి ప్రయత్నించకండి ఎవరి మనసును. డబ్బులు మనశ్శాంతిని ఇవ్వదు అని ఏ పేదవాడు చెప్పలేదు. మనశ్శాంతి ఇవ్వని డబ్బును కోల్పోవడానికి ఏ ధనవంతుడు సిద్ధంగా లేడు. ఎంత మిగిలి ఉందో తెలియకుండానే ఖర్చు పెడుతూ పోతున్నాం కాలాన్ని.
నక్క కుక్కలా వేషం వేయవచ్చు, కానీ కుక్కలా మాత్రం ఎప్పటికీ విశ్వాసంగా ఉండలేదు. జీవితంలో తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నీకు సమయం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది. ఒక మంచి మనిషిలా ఉండు, దాన్ని నిరూపించుకోవడానికి సమయాన్ని వృధా చేయకు. గొడ్డలి బలమైనదే, కానీ దానితో వెంట్రుకలను కత్తిరించలేము. బ్లేడు పదునైనది, కానీ దానితో చెట్లను నరకలేము. అలాగే మనుషులలో అందరూ ఒకేలా ఉండరు. ఎవరి ప్రాముఖ్యత వారిదే. నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ కూర్చుంటే నీవు ఎప్పుడూ వారి చేతిలో బందీగా జీవించవలసిందే. అందరినీ ప్రేమించు, కానీ ఎవరి ప్రేమకు బానిస అవ్వకు. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించడం కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే. మనకు వచ్చే కష్టనష్టాలు మనమే భరించాలి, చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరు చుట్టం, ఎవరు పక్కం, ఎవరికి వారే స్వార్థం. ఆప్యాయత, ఆత్మీయత అంతా ఒక బూటకం. అవసరానికి ఒక మాట, అది నెరవేరడంతో టాటా. ధనముంటే లేదు గుణం, గుణముంటే లేదు ధనం. ఆప్తుడు ఎవడు, ఆత్మీయుడు ఎవడు, నిందవేయని బంధువెవ్వడు? కష్టమొచ్చినా నష్టమొచ్చినా నీ వెంట ఉండేది నీ నీడ మాత్రమే. మనకు కోపం రావడం గొప్ప కాదు, ఆ కోపాన్ని భరించే వాళ్ళు మన జీవితంలో ఉండడం గొప్ప. అన్నిటినీ కుళ్ళింపచేసే, నాశనం చేసే నేల విత్తనానికి మాత్రం జీవం పోసి జీవితాన్ని ఇస్తుంది. అదే సృష్టి ధర్మం. భారాన్ని తలచి బాధపడకు, ఈ ప్రపంచాన్ని మోసే భూమి ఉంది నీ కాళ్ల కిందే అని మరువకు. జోస్యం చూసే చిలుకకి మనిషికి పెద్ద తేడా లేదు. చేసే పనికి కూలి ఇస్తే చాలు, స్వతంత్రం వచ్చిన విషయాన్ని కూడా మరచిపోతారు. పడిపోతే పైకి తీసుకునేందుకు ఎవరూ లేరని గ్రహించిన వారే వేసే ప్రతి అడుగు ఆలోచించి వేస్తారు. బోలెడు అనుభవాలతో కూడిన పుస్తకాలు ఇచ్చినా చూసి కూడా రాయలేని పరీక్షే జీవితం. నీ అనుభవమే సమాధానం. ఆనందం అనేది మనం పొందే అనుభూతిని బట్టి ఉంటుంది, మన వెనుకున్న ఆస్తిపాస్తుల్ని బట్టి కాదు. సంతోషం అనేది సంతృప్తి చెందే మనసును బట్టి ఉంటుంది, మనకున్న సంపదను బట్టి కాదు. ఎదుటివారి వ్యక్తిత్వం నచ్చితే స్నేహంగా ఉండు, నచ్చకుంటే దూరంగా ఉండు. అంతేకాని స్నేహం చేస్తూనే వారి వ్యక్తిత్వాన్ని కించపరచకు, వారి గుండెను గాయపరచకు.
జీవించాలి ద్రోహులు ఈర్ష్యపడేలా, మరణించాలి శత్రువులు కన్నీరు పెట్టేలా. జీవితంలో ఎప్పుడూ కూడా నటించవద్దు. నీవు ఎలా ఉన్నావో అలానే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి జీవితంలో నటించటం అలవాటైతే జీవితాంతం నటించవలసి వస్తుంది. కొందరు ఎంత దగ్గరగా ఉన్నా మనకు దగ్గర కాలేరు. మరికొందరు ఎంత దూరంలో ఉన్నా మనసుకు దూరం కాలేరు. మనసుకు నచ్చిన వారితో మనం ప్రతిక్షణం మాట్లాడలేకపోవచ్చు, కానీ మన మనసు మాత్రం వారి కోసం ప్రతిక్షణం పరితపిస్తూనే ఉంటుంది. మానవ సంబంధాలన్నీ పైపైనే, లోతుగా చూస్తే మనిషి ఒంటరివాడు. చుట్టూ ఎంతమంది ఉన్నా ఆత్మీయత పేరుతో ఎంత దగ్గరగా తీసుకున్నా ఒంటరివాడే. ఈ లోకంలోకి ఒంటరిగా వచ్చిన మనిషి ఒంటరిగానే వెళ్ళిపోవలసిందే. మనిషికి జీవితమంతా ఎన్నో ఆశలు, నిరాశలు, అనుబంధాలు, అవమానాలు, ప్రేమలు, పగలు, సుఖాలు, కష్టాలు, ఏడుపులు, చిరునవ్వులు, స్వార్థాలు, సహాయాలు. వీటన్నిటి తరువాత చివరికి చేరేది శ్మశానానికి. మరి ఎందుకు ఇక ఈ ఆరాటం? ఎవరో నా గురించి చీప్గా చెప్తే నేనేమీ చీప్ అయిపోను. ఎవరో నన్ను పొగిడితే నేనేమీ పొంగిపోను. ఎందుకంటే నా గురించి నాకు పూర్తిగా తెలుసు. ఇది నేను అని నా గురించి ఒకరి ముందు నిరూపించుకోవలసిన అవసరం నాకు లేదు. నాకు తెలిసింది ఒక్కటే, నాలా నేను బ్రతకడం. ఎండాకాలంలో సూర్యుణ్ణి తిట్టేవాళ్లే చలికాలంలో సూర్యుడు రాక కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అలాగే ఈరోజు నిన్ను వదిలి వెళ్ళిన వాళ్లే ఏదో ఒక రోజు వెతుక్కుంటూ వస్తారు. ఎదురుచూస్తూ ఉండడం గెలవడానికి అతి ముఖ్యమైనది ఓపిక. మరణానికి మించిన సమస్య లేదు, చావుకు మించిన భయం లేదు. అది వచ్చేలోపు లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. అది పలకరించేలోపు లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. ఎందుకు పుట్టామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. కానీ ఎందుకు బ్రతుకుతున్నామో మాత్రం తెలుసుకొని జీవించు. ధరలు తెలుసుకోవడంలో ముందుండే మనిషి నేడు విలువలు తెలుసుకోవడంలో వెనుకబడిపోతున్నాడు. అన్నీ అన్నట్లు జరగవు. జీవితం ఇలా ఉండాలి అని ఆశపడుతూ ముందుకెళితే ఎప్పుడూ అసంతృప్తి, బాధ. ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలి అనుకుంటే అంతా సంతృప్తే. అదే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలే వినాల్సిన పని లేదు. మన జీవితంలో మనకు ఎదురైన అనుభవాలు చాలు. కష్టం నీకు వస్తే నీది అంటారు, సంతోషం వస్తే మనది అంటారు, సాయం చేస్తే మంచోడు అంటారు, లేకపోతే చెడ్డోడు అంటారు, డబ్బు ఇస్తే మనోడు అంటారు, ఇవ్వలేదంటే పగోడు అంటారు. ఇదే ఇప్పటి ప్రపంచం.
వంద కోట్లకు అధిపతి అయినా ఒక్క నిమిషం ఆయుష్ కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసుడివైనా ఊపిరి పోగానే ఊరి బయట పడేస్తారని తెలుసుకో. లక్షాధికారివైనా భిక్షాధికారివైనా శ్మశానంలో ఇద్దరూ సమానమే అని తెలుసుకో. వంద మంది డాక్టర్లు నీ వెంట ఉన్నా నీ పరలోక ప్రయాణం ఆపలేరని తెలుసుకో. ప్రపంచమంతటికీ అధిపతి అయినను నీ ఆయుష్కి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించినను మృత్యువును జయించలేవని తెలుసుకో. కాలం విలువైనది. రేపు అనే దానికి రూపం లేదు. మంచి పనులు వాయిదా వేయరాదని తెలుసుకో. లక్షల కోట్లు ఉన్నాయని మురిసిపోవద్దు. ఆ లక్షలు నీ వెంట రావని, మృత్యువు నుంచి తప్పించుకోలేవని తెలుసుకో. నీవు దాచుకున్నది జారిపోతుంది. ఇతరులకు సహకరించినది నీ ఖాతాలో జమ అవుతుందని తెలుసుకో. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు. మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. ఆ పుణ్యమే నీ రాతను నిర్ణయిస్తుందని తెలుసుకో. నిజమైన బంధాల కోసం మనం తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. ఎందుకంటే మనకు రేపటి రోజు సమయం ఉండవచ్చు, కానీ బంధాలు ఉండకపోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.